నందాలంటే నంద్యాల రూరల్ పిఎస్పీ నెలలో అంటే జూలై నెలలో జరిగిన రెండు దొంగతనం కేసులలో చోరీ కాబడిన చుట్టును ఈరోజు నంద్యాల తాలూకా పిఎస్ వారు తర్వాత నంద్యాల సిసిఎస్ పోలీస్ వారి సహకారంతో ముగ్గురు ముద్యాలను అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళు గతంలో వన్ థర్టీ ఎయిట్ క్రైమ్ నెంబరు వన్ థర్టీ నైన్ క్రైమ్ నెంబరు ఇక్కడే సంపత్ తర్వాత భోగిశెట్టి రాజేశ్వర ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది ఐదు మంది కలిసి దాంట్లో భాగంగా ముగ్గురు ఈ ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఈ ముగ్గురు ముద్దయలు కూడా దీంట్లో గల్లా హేమచంద్ర అనేత మీద యాభై ఐదు కేసులు ఉన్నాయండి ఇతర ఇంటర్ ఇంటర్ స్టేట్ ప్లస్ ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రిమ్యునల్ ఇతను ఇతను నేటివ్ వచ్చి చిత్తూరు జిల్లా పవనంపల్లి ఇతను ఎలక్ట్రిషియన్గా జీవితం ప్రారంభించి చిన్న చిన్న దొంగతనాలకు అలవాటు పడి వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళు ఈ ఇంటి నుంచి వాళ్ళ నాన్న వాళ్ళ చేత ఇంట్లో నుంచి తరమేళ్ళు ఈ దొంగతనాలకు అలవాటు పడి తర్వాత జైళ్ళలో పోయి జైళ్ళలో కూడా పరిచయాలు పెంచుకొని వాళ్ళతో కూడా దొంగతనాలు చేస్తూ ఇప్పటి వరకు వాని మీద ట్రేస్ అయిన కేసులు యాభై ఐదు కేసులు అండి యాభై ఐదు కేసుల్లో ఇతను ఉండేగా ఉండదు ఇతను ఇతను తను చెడిపోయేది కాక జైల్లో పరిచయమైన వివిధ కే కేసుల్లో పరిచయమైన మిగతా ముద్దాయిలను కూడా తెఫ్ట్ కింద కన్వర్ట్ చేసుకొని దాంట్లో భాగంగా షేక్ మస్తాన్ అలియాస్ బ్లూటన్ మస్తాన్ అని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇతను ఇతను నేటివ్ ఆఫ్ పుత్తూరు ప్రస్తుతం తిరుపతిలో ఉంటున్నాడు ఇతను కూడా అతనితో పాటు కలిసి పద్దెనిమిది కేసుల్లో ముద్దాయిగా ఉంటున్నాడు ఇతను తనతో పాటు అంటోనీ అలర్ట్ అని ఆల్బర్ట్ అని బెంగళూరు తర్వాత మోనీష్ కుమార్ సునీల్ కుమార్ అనే ముగ్గురు బెంగళూరుకి సంబంధించిన వాళ్ళతో కూడా వీళ్ళు పరిచయం పెంచుకొని మొత్తం ఐదు మంది టీమ్గా ఫామ్ అయ్యి ఈ దొంగతనాలు చేయడం జరుగుతుంది వీళ్ళు వీళ్ళు మామూలుగా అయితే ఈ క్రిమినల్ సెట్ ఉంటాడంటే ఒక నేరం చేసిన వాళ్ళు అదే టైప్ ఆఫ్ నేరం చేస్తున్నాడు కానీ ఈ గల్లా హేమచంద్ర అనే వ్యక్తి ఒక టైప్ ఆఫ్ ఎమ్మో క్రిమినల్ కాదండి మోటార్ సైకిల్ చేస్తున్నారు ఎన్డీబీఎస్ చేస్తున్నారు ఇళ్లలో దొంగతనం చేస్తున్నాడు డేహెచ్ చేస్తున్నాడు ఆవరి చేస్తున్నాడు డెకాటిక్స్ చేస్తున్నాడు ఈ టైప్ ఆఫ్ నేరాలు చెయ్యడు అనుకోకుండా అన్ని నేలల్లో ఇతనికి సంబంధం ఉందండి ఇతన్ని ఈరోజు తాలూకా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది అదే రకంగా మిగతా వాళ్ళు కూడా పద్దెనిమిది కేసులు బ్లూటన్ మస్తాన మస్తాన్ అత్య మీద పద్దెనిమిది కేసులు ఆంటోన్ ఆల్ ఆల్బర్ట్ అనే మీద ఏడు కేసులు రిపోర్ట్ అయ్యే అవడం జరిగింది దీనిలో మొదటగా వన్ థర్టీ నైన్ కే వన్ థర్టీ ఎయిట్ కేసులో పాస్పోర్టు క్యాషు తర్వాత గోల్డ్ ఈ రకమైన ఆర్నమెంట్స్ టోటల్ వచ్చి రెండు కేసులు కలిపి సెవెన్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్స్ ప్రాపర్టీ లాస్ట్ అయినది ఈరోజు మా వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు ఉదయం నాలుగు లక్షల ఇరవై రెండు వేల రూపాయల వరకు ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది వీళ్ళని ఇక్కడ మా సిసిఎస్ వాళ్ళు నందాల రూరల్ పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో భాగంగా మేము చెప్పదలుచుకున్నది ఏమంటే ఈ రకమైన యువత చెడు అలవాట్లకు బానిసలయ్యి ఇంట్లో కూడా నిరాధారణకు గురయ్యి దొంగతనాలు చేసుకుంటూ వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నామండి దయచేసి తల్లిదండ్రులు వాళ్ళ మీద ఏ ప్రవర్తనతో వెలుగుతున్నారో చూసుకొని అందరూ ట్వంటీ నుంచి స్టార్ట్ అయినారు వీళ్ళ జీవిత చరిత్ర క్రైమ్ హిస్టరీ అంతా ఇరవై ఏళ్ళ నుంచి స్టార్ట్ అయింది యాభై ఏడు కేసుల్లో ఇతరులు ట్రయల్ కేసెస్లో ఎదుర్కోవాల్సి వస్తుంది వీళ్ళందరి మీద కూడా నేరాన్ని పరిశీలించి వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుందండి వాళ్ళ వల్ల దీంట్లో ఇంకా ఇద్దరు మానిష్ కుమార్ అండి సునీల్ కుమార్ అనేత ఇద్దరు ఉన్నారండి కడప సెంట్రల్ జైల్లో వాళ్ళు కూడా ఈ కేసులో పీటీ వారెన్స్ తీసుకొని వాళ్ళని కూడా తీసుకునించి ఇంట్రాగేషన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కాబట్టి రికార్డ్ చేయడం అవసరం ఉందండి చేయాల్సి వస్తుంది ఈ కేసులో భాగంగా అందరినీ ఈరోజు ఎస్పీ గారు పోలీస్ వారిని అభినందించడం జరిగిందండి వీళ్ళు మా తరఫున కూడా పోలీసు వారికి ఎందుకంటే ఇప్పటికి కూడా ఇంకా ఏడు ఎనిమిది కేసుల్లో వాళ్ళ మీద అరే అరెస్ట్ పెండింగ్ ఉన్నాయని అందరూ నాలుగు జిల్లాల పోలీసులు వాళ్ళు తిరుగుతున్నారు వీళ్ళ గురించి అయినా దీంట్లో మా వాళ్ళు దీంట్లో గెలుపు సాధించడం వలన మేము ప్రత్యేకంగా మా ఎస్పీ గారు మేము వాళ్ళని అభినందిస్తున్నాము ఇందుగా ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు అందరూ ఇంతకుముందు అందరూ లోకల్ క్రిమినల్స్ ఉండేటోళ్ళు దొంగతనాలు జరిగేవి మాకు వాళ్ళ మీద కంట్రోల్ ఉండేదండి ఇప్పుడు ఈ మధ్య హైవే మనకు ఏర్పాటు అయిన తర్వాత ఎక్కడి నుంచి క్రిమినల్స్ వస్తున్నారో ఎక్కడ దిగుతున్నారో ఎక్కడ నేరం చేసుకొని వెళ్ళిపోతున్నారో తెలియట్లేదు కాలనీస్ కూడా నందాలను విపరీతంగా స్ప్రెడ్ అయిపోయినాయి ఐదు ఇండ్లు పది ఇండ్లు ఇరవై ఇండ్లు కూడా కట్టుకోవడం జరుగుతుంది వాళ్ళందరికీ తెలియజేయడం ఏమనుక మీరు కూడా సెక్యూరిటీని ఇంప్రూవ్ చేసుకోండి సీసీ కెమెరాలు పెట్టుకోండి అదే రకంగా ప్రైవేట్ సెక్యూరిటీ వీలైతే పెట్టుకోండి పోలీసు వారికి సహకరించి ఏదైనా గ్రామంలో గ్రామం వదిలిపెట్టిపోయేటప్పుడు అని ఊళ్ళో వదిలిపెట్టిపోయేటప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ చెప్తే నేను ప్రత్యేకంగా గస్తీ పెట్టడం జరుగుతుంది జరుగుతుంది వాళ్ళ మీద అదే రకంగా విలువైన వస్తువులు దయచేసి ఇళ్ళలో పెట్టుకోకుండా బ్యాంక్ లాకర్స్లో పెట్టుకుంటే ఏదైనా ప్రోగ్రామ్స్ చిన్నప్పుడు లేదంటే ఫంక్షన్స్ చిన్నప్పుడు ఒకటి నగలు అవన్నీ తెచ్చిపెట్టుకుంటే మనము ఎక్కువ లాస్ కాకుండా మనము కాపాడుతున్న వాళ్ళం అనుకుంటాము మూలంగా మీ పట్ట ప్రప్రజలకు అందరు తెలియజేయడమే పోలీసుతో సహకరించి సేవా భావంతో మీరు సహకరిస్తారని కోరుకుంటున్నామండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్